హలో, ఈరోజు మనం మంచి హెల్దీ రెసిపీ తయారు చేసుకోబోతున్నాం. ఈవినింగ్ టైంలో మనం పుల్కాలు చపాతీలు తింటూ ఉంటాం కదా, దానికోసం సింపుల్ mixed vegetable curry ఈరోజు మనం చేయబోతున్నాం. ఉట్టి వెజిటేబుల్స్ వేసేదానికన్నా కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు వేస్తే బాగుంటుంది. ఒక గంట 2 గంటల ముందు నానబెట్టేసుకోండి. చాలా సింపుల్ కర్రీ అండి, అసలు టైం లేనప్పుడు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ స్టీమర్ రెడీగా ఉంది. స్టీమర్ ఉంటే స్టీమర్లో పెట్టేసుకోండి వెజిటేబుల్స్, లేదంటే బాయిల్ చేసుకున్నా సరే. ఫస్ట్ కొంచెం కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు వేస్తున్నాను, క్యారెట్స్, కాలీఫ్లవర్, బీన్స్, ఇంకా నానబెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులోనే వేసేయండి. చక్కగా అన్నీ ఒక దగ్గరే మంచిగా స్టీమ్ అయిపోతాయి. బాయిల్ చేసుకున్నా ఓకే, స్టీమర్ ఎలాగో ఇంట్లో ఉంది కాబట్టి నేను పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఒక 10 మినిట్స్ చక్కగా స్టీమ్ చేసుకోండి వెజిటేబుల్స్ అన్నీ. ఈ లోపల మనం తాలింపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ స్టీమ్ చేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. నూనె కాస్త వేడెక్కిన తర్వాత కాస్త జీలకర్ర వేసుకొని ఇందులో కొంచెం ఉల్లిపాయలు వేసుకోండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇలా సగం వేగుతున్నప్పుడే కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. అలాగే కట్ చేసుకున్న మెంతికూర వేస్తున్నాను. ఇంట్లో తోటకూర ఉంటే తోటకూర, మెంతికూర ఉంటే మెంతికూర, పాలకూర, ఏదైనా ఒక ఆకుకూర వేసుకోండి. పచ్చి మెంతికూర వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదా కసూరి మేతి వేసుకున్నా కూడా బాగుంటుంది. కొంచెం ఆకుకూర కూడా యాడ్ చేస్తే మంచిది కదా. ఫుల్ హెల్దీ రెసిపీ చేస్తున్నాం అన్నమాట ఈరోజు మనం. సో ఇది కొంచెం ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులో కాస్త ఎక్కువ వేసుకోకూడదు, ఓన్లీ వెజ్జే చేస్తున్నాం కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. నాన్ వెజ్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడూ ఎక్కువ పడుతుంది. ఆయిల్ మటుకి చాలా తక్కువ వేసుకొని కొంచెం సరిపోతుంది. ఇలా కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా వేయించండి. అక్కడ వెజిటేబుల్స్ స్టీమ్ అవుతున్నాయి కదా, ఈ తాలింపులోనే మనం తీసుకున్న వెజిటేబుల్స్కి సరిపడా ఉప్పు వేసేసుకోండి. అలాగే ఒక సగం స్పూను ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా. గరం మసాలా మటుకి ఎక్కువ వేయకండి, లైట్గా వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టీమ్ చేసుకున్న వెజిటేబుల్స్ తీసుకుందాం రండి. వెజిటేబుల్స్ అన్నీ చక్కగా స్టీమ్ అయ్యాయి చూసారా. ఇప్పుడు మనం బయటకు తీసుకుందాం. చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్త. స్టీమ్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ ఇందులో వేసేద్దాం. శనగపప్పు వేస్తే ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి ఇందులో మంచి కలుపుకోండి. లాస్ట్లో కొంచెమే కొంచెం, ఎక్కువ వద్దు, లైట్గా కారం. ఇది చాలా మైల్డ్గా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది. అలాగే కాస్త వాటర్ తీసుకొని ఇలా చిలకరించండి. ఇప్పుడు వాటర్ అలా చిలకరించిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి. కారం మటుకి కొంచెమే కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, లైట్గా కారం చల్లితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంటలో ఒక 5 నిమిషాలు మంచి దగ్గరగా మగ్గనివ్వాలన్నమాట. ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. లైట్గా చిలకరించిన వాటర్ మొత్తం లాగేసుకోవాలి. సూపర్ యమ్మీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత చక్కగా నీళ్ళన్నీ లాగేసుకొని ఇలా మంచి కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కన్నా చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం దగ్గరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక్క నిమిషం ఓపెన్గా కుక్ చేస్తే బాగుంటుంది. మెంతి కూరతో మంచి రుచి వస్తుందండి. మెంతి కూర వేసుకోవడానికి ట్రై చేయండి. అన్ని వెజిటేబుల్స్ ఇందులో గ్రీన్ పీస్ వేస్తే కూడా బాగుంటుంది, ఇంట్లో లేదు. సో ఇప్పుడు చక్కగా కుక్ అయిపోయింది కదా, మనం బౌల్లోకి తీసుకుందాం రండి. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి పెట్టేయచ్చు. నైటే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ ఇలా సింపుల్గా కర్రీ చేసిస్తే బాగుంటుంది. చాలా చాలా colourful mixed vegetable curry, హెల్త్కి కూడా చాలా మంచిది. వారంలో ఒక్కరోజు ఈ రెసిపీ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఏమైనా కావాలి సింపుల్ రెసిపీస్ అంటే నన్ను అడగండి, నేను చూపిస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా రండి, కామెంట్ బాక్స్కి మాట్లాడుకుందాం. Take care, bye.